నమస్కారం. సాహిత్యంలో నాయకుడు అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు? బహుశా రాజులు, యోధులు లేదా దైవాంశ సంభూతులు.
అవును, అలాంటి వాళ్లే.
కాని ఆకలితో మాడుతున్న ఒక అణగారిన వ్యక్తిని నాయకుడిగా ఊహించగలమా?
చాలా కష్టం.
ఈరోజు మనం గుర్రం జాషువా గారి గబ్బిలం ఖండకావ్యం నుండి ఒక పద్యాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఈ హీరో అనే భావనను ఈ పద్యం ఎలా తలక్రిందులు చేసిందో చూద్దాం.
తప్పకుండా. ముందుగా ఆ పద్యం ఒకసారి విందాం.
చిక్కిన కాసుచేన్ తనివి జెందున్ అమాయకుడెల్ల కష్టముల్ బొక్కెడు బువ్వతో మరిచిపోవు క్షుధానల దగ్ధమూర్తి. నల్దిక్కులు గల్గు లోకమున ధిక్కరియున్న అరుంధతీ సుతుండు ఒక్కడు జన్మమెత్తే భరతోర్వరకు కడగొట్టు బిడ్డడై.
ఓకే, దీని స్థూలమైన భావం అంటే సింపుల్గా చెప్పాలంటే, ఆకలి అనే నిప్పుతో కాలిపోతున్న ఒక అమాయకపు రూపం.
చెప్పండి.
వాడు దొరికిన చిన్న నాణెంతో సంతృప్తి పడతాడు. పిడికెడు అన్నంతో కష్టాలన్నీ మర్చిపోతాడు. నాలుగు దిక్కులున్న ఈ లోకంలో ఒక ధిక్కార స్వభావంతో ఒక అరుంధతీపుత్రుడు పుట్టాడు. వాడు భరతమాతకు ఆఖరి బిడ్డనమాట.
ఈ భావం విన్న తర్వాత నా మనసును బలంగా తాకిన పదం క్షుధానల దగ్ధమూర్తి.
అవును,
ఆకలిని అగ్నితో పోల్చడం ఎంత తీవ్రమైన భావోద్వేగం! ఈ పద ప్రయోగం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందామా?
ఖచ్చితంగా. ఇక్కడ క్షుధ అంటే ఆకలి, అనలం అంటే అగ్ని. ఇది చాలా శక్తివంతమైన రూపకాలంకారం.
నిజమే.
అంటే అగ్ని ఎలాగైతే అన్నిటినీ కాల్చేస్తుందో, ఆకలి కూడా ఆ వ్యక్తిని శారీరకంగా మానసికంగా ఎలా దహించివేస్తుందో ఈ ఒక్క పదం చాలు.
అవును, అది కేవలం భౌతికమైన ఆకలి కాదు కదా?
కానే కాదు, అస్తిత్వాన్నే ప్రశ్నించేంతటి తీవ్రమైన వేదన అది.
నిజమే. ఒకవైపు ఇంతటి ఆకలి మంటలు, మరోవైపు
చిక్కిన కాసుచేన్ తణివిజెందున్ బొక్కెడు బువ్వతో మరిచిపోవు.
అవును, దొరికిన చిల్లర డబ్బుతో పిడికిడు మెతుకులతో సంతృప్తి చెందడం. ఈ వైరుధ్యం వెనుక కవి ఉద్దేశమేమై ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే జాషువా గారి ప్రతిభ మొత్తం ఉంది.
ఓ,
చూడండి, సాధారణంగా మన కావ్యాల్లో నాయకుడంటే రాజకుమారుడు, దేవుడి అంశంతో పుట్టినవాడు. వాళ్ల గొప్పతనం వాళ్ల సంపదలో, అధికారంలో ఉంటుంది.
కరెక్ట్.
కాని ఇక్కడ కవి ఆ మూసను పూర్తిగా పక్కన పెట్టారు. ఒక అట్టడుగు వ్యక్తిని నాయకుడుగా చూపించడం ద్వారా
అసలైన గొప్పతనం పుట్టుకలో కాదు,
పరిస్థితులను ధిక్కరించే పౌరుషంలో ఉంటుందని.
సరిగ్గా చెప్పారు. కవి ఒక కొత్త నిర్వచనమిస్తున్నారన్నమాట. ఇది ఆ కాలంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచన.
మీరు చెప్పింది నిజం. గొప్పతనం భౌతిక పరిస్థితులలో లేదు.
అయితే ఈ నాయకుడిని అరుంధతీసుతుండు అని ప్రత్యేకంగా చెప్పడం వెనుక ఉద్దేశ్యం కేవలం కులాన్ని చెప్పడమేనా, లేక ఇంకేమైనా లోతైన అర్థముందా?
ఆ కేవలం కులాన్ని చెప్పడం మాత్రమే కాదు, అరుంధతి పవిత్రతకు, సహనానికి ప్రతీక.
అవును.
ఆమె పుత్రుడిగా చెప్పడం ద్వారా శతాబ్దాలుగా అణచివేతకు గురైన తన మూలాల పట్ల, తన ఆత్మగౌరవం పట్ల అతనికున్న నిబద్ధతను సూచిస్తున్నారు.
అంటే ఇది ఒక వ్యక్తి కథ కాదు.
కాదు, ఇది తరతరాలుగా వివక్షకు గురైన ఒక సమూహం యొక్క ఆత్మగౌరవ ప్రకటన. అతని ధిక్కారం అహంకారం నుండి పుట్టింది కాదు.
ఆత్మగౌరవం నుండి పుట్టింది.
ఖచ్చితంగా.
అద్భుతం. అంటే ఒక వ్యక్తి యొక్క సామాజిక గుర్తింపును అతని తిరుగుబాటు స్వభావంతో ముడిపెడుతున్నారన్నమాట. మరి చివరి పాదం భరతోర్వరకుం కడగొట్టు బిడ్డడై, ఇది కథను మరో స్థాయికి తీసుకెళ్తుంది కదా?
అవునవును, అంతటితో ఆగకుండా కవి అతనిని భరతమాత చివరి సంతానమని పిలుస్తున్నారు. దీంతో ఏమవుతుందంటే అతని వ్యక్తిగత బాధ ఒక జాతి వేదనగా మారుతుంది. అతని ఆకలి దేశంలో అట్టడుగునున్న కోట్ల మంది ఆకలికి ప్రతీకవుతుంది.
ఓ, అంటే అతని పోరాటం ఒక సామాజిక పోరాటంగా విస్తరిస్తుంది.
అవును, ఒక వ్యక్తి కథలో యావత్ జాతి కథగా మార్చడం జాషువా గారి ప్రత్యేకత.
ఈ విశ్లేషణ వింటుంటే సాహితీ విద్యార్థులు ఆలోచించాల్సిన కొన్ని ప్రశ్నలు నాలో మెదులుతున్నాయి.
చెప్పండి.
ఉదాహరణకు ఈ శారీరక బాధ అంటే క్షుధానల దగ్ధమూర్తి మరియు అంతర్గత శక్తి ధిక్కరియున్న ఈ రెండిటి మధ్య ఉన్న వైరుధ్యాన్ని కవి తన పదచిత్రాల ద్వారా ఎంత ప్రభావవంతంగా ప్రదర్శించాడు?
అది వాళ్ళు తప్పక అన్వేషించాల్సిన అంశం. దానికి తోడు ఇంకో ప్రశ్న కూడా ఉంది.
ఏమిటది?
ఈ పాత్ర యొక్క వర్ణన మనం చదువుకున్న శాస్త్రీయ సాహిత్యంలో నాయకుడు అనే సాంప్రదాయ నిర్వచనాన్ని ఏ విధంగా సవాలు చేస్తుంది లేదా పునర్నిర్వచిస్తుందా?
ఓకే, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతికితే ఈ పద్యం యొక్క లోతు మరింత అర్థమవుతుంది.
అవును.
స్పష్టంగా ఈ పద్యంలోని పదాలు కేవలం అక్షరాల కూర్పు కాదు. అవి ఒక సామాజిక వాస్తవికతకు, ఒక తిరుగుబాటు స్ఫూర్తికి, మానవ స్థితిస్థాపకతకు అద్దం పడతాయి.